మనకి మనుష్య జన్మ అన్నది అంత తేలికగా లభ్యమయ్యేది కాదు అని శాస్త్రాలు చెప్తున్నాయి. సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులున్నాయి. ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్ని ప్రధానంగా నాలుగుగా విభాగం చేశారు. జరాయుజములు, అండజములు, స్వేదజములు, ఉద్భుజములు అంటారు. జరాయుజములు అంటే మావి చేత పుట్టేవి, ఆవుదూడ మొదలైనవి. అండజములు అంటే ముందు గుడ్డు పుట్టి తర్వాత గుడ్డు పొదగబడి అందులోంచి పిల్ల రావడం, పక్షులు మొదలైనవి. స్వేదజములు అంటే చెమటలోంచి పుట్టేవి, పేలు మొదలైనవి. ఉద్భుజములు అంటే భూమిని చీల్చుకుని పైకొచ్చేవి, చెట్లు మొదలైనవి. ఈ నాలుగు రకాల ప్రాణులు కలిపి ఎనభై నాలుగు లక్షల జీవరాశులున్నాయి అని. ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో సర్వోత్కృష్టమైనటువంటి ప్రాణి మనుష్యుడు. జంతూనాం నరజన్మ దుర్లభం అంటారు. అసలు నరజన్మ లభించడం అంత తేలిక విషయం కాదు అని శాస్త్రవాక్కు. శంకరాచార్యుల వారు వివేక చూడామణి చేస్తూ ఒక మాట అంటారు. నాలుగు విషయాలు మాత్రం కేవలం భగవంతుని యొక్క అనుగ్రహం చేత మాత్రమే సాధ్యమవుతాయి అంటారు. అందులో మనుష్యత్వం, ముముక్షత్వం, మహాపురుష సంశ్రయం. అసలు ఎన్నో జన్మలు ఎత్తుతూ ఉంటారు జీవులు. అందులో మనుష్య జన్మలోకి రావడం, మనిషిగా పుట్టిన తరువాత అసలు భగవంతుడెవరు, భగవంతుడి గురించి తెలుసుకుందాం, మనిషిగా నాకున్నటువంటి గొప్పతనం ఏమిటి, మిగిలిన ప్రాణుల కన్నా ఎందుచేత మనుష్య ప్రాణి చాలా గొప్పది అని చెప్పబడింది అన్న విషయాన్ని తెలుసుకొని తద్వారా మనుష్య శరీరాన్ని సక్రమంగా వినియోగించుకుని ఇంకా మళ్ళీ పుట్టవలసిన అవసరాన్ని పోగొట్టుకోగలిగిన స్థితికి ఎదగగలగడం, అది ముముక్షత్వం. మూడవది మహాపురుష సంశ్రయం. అటువంటి మార్గంలో నడిపించగలిగిన మహానుభావులు ఎవరుంటారో అటువంటి మహానుభావులతోటి పరిచయం కలగడం, వారిని సేవించగలగడం, ఇవి చాలా గొప్ప విషయాలుగా వివేక చూడామణిలో శంకరాచార్యుల వారు చెప్తారు. అటువంటి చాలా గొప్పదైనటువంటి జన్మలలో ఒకటి మనుష్యత్వం, మనిషిగా పుట్టడం. అటువంటి మానవ జన్మ ఎందుచేత అంత గొప్పది అంటే, ప్రధానంగా మనిషి జన్మకున్నటువంటి గొప్పతనం, మనిషికి బుద్ధి ఉంది, వాక్కు ఉంది. మనిషి మాత్రమే మాట్లాడగలడు, మిగిలిన ప్రాణులు మాట్లాడవు. అట్లాగే మనిషికి మాత్రమే బుద్ధి ఉంది. ఆ బుద్ధి ఉన్న కారణం చేత మనుష్యుడు శాస్త్రము చేత ప్రతిపాదింపబడిన విషయాన్ని తెలుసుకోగలుగుతాడు.
ఇవి మనిషికున్నటువంటి గొప్పతనం. వాక్కు చేత తాను తరించడం, తాను మంచి మాటలు మాట్లాడగలగడం, తద్వారా అవతల వారిలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించగలగడం, ఇది కేవలం మనుష్యులకు తప్ప అన్యులకు సాధ్యం కానటువంటి విషయం. అంటే ఇతర ప్రాణులకు అది సాధ్యం కాదు. అంత గొప్పదైనటువంటి మనుష్య జన్మ అసలు లభ్యం కావడమే చాలా గొప్ప. మిగిలిన ప్రాణుల కన్నా మనుష్య ప్రాణి ఎంత గొప్ప స్థితిని పొందగలడో మనకి శాస్త్రాలు నిరూపణం చేశాయి. తిర్యక్కులు అని ఉంటాయి. భూమికి అడ్డంగా వెన్నుపాము ఉండి అడ్డంగానే వెన్నుపాము పెరిగేటటువంటి ప్రాణులు, పిల్లి, కుక్క మొదలైనవి ఉన్నాయనుకోండి, భూమికి అడ్డంగా వెన్నుపాము ఉండేటట్టుగా పుడతాయి, భూమికి అడ్డంగానే వెన్నుపాము ఉండేటట్టుగా పెరుగుతాయి. కానీ మనిషి అట్లా కాదు. అడ్డంగా వెన్నుపాము ఉండేటట్టుగా పుట్టి నిలువుగా పెరుగుతాడు. అంటే ఊర్ధ్వముఖ చలనం చేసి ఏది తెలుసుకోవాలో అది తెలుసుకునే ప్రయత్నం చెయ్యడానికి యోగ్యమైన శరీరం ఉన్న ప్రాణి అని మనుష్యుని యొక్క వెన్నుపాము చేతనే నిర్ణయింపబడుతోంది. అంత గొప్పవాడైనటువంటి మానవుడు నాకు శాస్త్రం అక్కర్లేదు, గురువులు అక్కర్లేదు, పెద్దలు చెప్పిన మాటలు అక్కర్లేదు, నాకు ఏది తోస్తే అది చేస్తాను, నాకు ఏది సుఖం అనుభవిస్తే దాన్ని అనుభవిస్తానని యథేచ్ఛగా ప్రవర్తించి పాపాన్ని మూట కట్టుకొని కొన్ని కోట్ల జన్మల పాటు మళ్ళీ తిరియక్కుగా వెళ్ళిపోగలడు. అంటే మళ్ళీ భూమికి అడ్డంగా వెన్నుపాము ఉండే ప్రాణిగా కిందకి జారిపోతాడు. కాదు, నేను ఎట్లా శాస్త్రం చెప్పిందో, ఎట్లా గురువులు చెప్పారో, ఎట్లా పెద్దలు చెప్పారో అట్లాగే నేను ప్రవర్తిస్తాను అని శాస్త్రమునకు కట్టుబడి మంచి పనులు చేస్తూ దీని వలన నాకు కొంత పుణ్యం కావాలి అని కోరుకుంటే పుణ్యాన్ని సముపార్జించుకున్న కారణం చేత దేవతా పదవులలోకి వెళ్ళి కూర్చోగలడు. అది చేసుకున్న పుణ్యం పూర్తి అయిపోయిందనుకోండి, క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి, మళ్ళీ ఆ స్వర్గలోకం నుంచి దేవతా పదవి పోయి మనుష్యుడిగా భూమి మీద పడిపోతాడు. కాదు, నాకు పుణ్యము వద్దు పాపము వద్దు, నేను చేసినటువంటి మంచి పనులు ఏ ఉన్నాయో అవన్నీ భగవంతుడు నాకు ఈ శరీరం ఇచ్చి చేయిస్తున్నవి కాబట్టి నేను చేస్తున్న మంచి పనుల యొక్క ఫలితాన్నంతటినీ ఆ భగవంతుడికే ధారపోసేస్తున్నానని తన మీద ఏ కర్తృత్వం పెట్టుకోకుండా పుణ్యమునందు అనురక్తి లేకుండా మంచి పనులు చేసేవారెవరో వారికి చిత్తశుద్ధి లభిస్తుంది. చిత్తశుద్ధి పాత్రత. ఎంత గొప్ప పాయసం నేను పొయ్యాలనుకున్నా పట్టుకొచ్చిన వారి దగ్గర సరైన గిన్నె లేదనుకోండి, మట్టితోటి మలినంతోటి ఉన్న పాత్ర పట్టుకుని వచ్చారనుకోండి, నేను పాయసం పొయ్యలేను కదా. పరిశుద్ధమైన పాత్ర పట్టుకొస్తే పాయసం పోస్తారు. అట్లాగే ఎవరికి చిత్తశుద్ధి కలిగిందో ఆ కలిగిన వారికి భగవంతుడు జ్ఞానమును అనుగ్రహిస్తాడు. ఆ జ్ఞానమును పొందిన తరువాత ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరాన్ని మనిషి పోగొట్టుకుంటాడు. అంటే దేవతలకు కూడా సాధ్యం కానటువంటి మోక్ష పదవిని అలంకరించగలిగిన శక్తి ఒక్క మనిషికి మాత్రమే ఉంది. నాకు ఏమీ అక్కర్లేదని చెప్పి పతనమైపోయే అవకాశము మనిషికే ఉంది. దేవతా పదవులలోకి విశేషమైన పుణ్యం చేసిన కారణం చేత వెళ్ళి కూర్చోగలిగిన శక్తి మనిషికే ఉంది. మిగిలిన ప్రాణులు ఏవీ కూడా ఇటువంటి అనుగ్రహాన్ని పొందలేవు. అందుకే అన్ని జన్మల కన్నా మనుష్య జన్మ చాలా చాలా గొప్పది. అటువంటి మనుష్య జన్మ సార్థక్యం చేసుకోవడం అవసరం. పెద్దలు మనకి స్వాతంత్ర్యం తీసుకొచ్చారు. వారు మనకి స్వాతంత్ర్యం తీసుకురావడం ఒకెత్తు, మనం ఆ స్వాతంత్ర్యాన్ని నిలబెట్టుకుని అభివృద్ధిలోకి రావడం ఒకెత్తు. పెద్దలు బోలెడంత ఐశ్వర్యాన్ని సంపాదించి మనకి ఇవ్వచ్చు, కానీ వారు సంపాదించిన ఐశ్వర్యాన్ని నిలబెట్టుకోవడం, వృద్ధిలోకి తెచ్చుకోవడం మనం చెయ్యవలసిన కర్తవ్యం. అట్లాగే భగవంతుడు అనుగ్రహించి మనకి ఇంత గొప్ప శరీరాన్ని ఇచ్చాడు, మనుష్య జన్మని ఇచ్చాడు. ఈ మనుష్య జన్మలో మనం ప్రయత్నపూర్వకంగా సంపాదించుకోవలసిన విలువలేవి, ఏవి తప్పకుండా మనం పొంది ఉండాలి అన్నదాని గురించి గౌతమ ధర్మసూత్రాల్లో గౌతమ మహర్షి మాట్లాడతారు. మహర్షులు దార్శనికులు. వారు మనకి ఏ విషయాన్నైనా నిస్వార్థంగా మన యొక్క అభ్యున్నతిని కోరి చెప్పగలిగిన మహాత్ములు. అటువంటి గౌతమ మహర్షి ధర్మసూత్రాల్లో ఎనిమిది విషయములు చెప్పాడు. చెప్పి ఈ ఎనిమిది గుణములను మనిషి పొందాలి. పొందితే అటువంటి మనుష్య జన్మ పరిపూర్ణమైనటువంటి మనుష్య జన్మ అవుతుంది అని చెప్పాడు. దానిలో మాట్లాడుతూ దయా సర్వభూతేషు, శాంతి, అనసూయ, శౌచం, దానితో పాటుగా మనిషి పొంది ఉండవలసినది మాంగళ్యం, అకార్పణ్యం, అస్పృహ, చేష్టదా ఆత్మగుణాహ అన్నాడు. ఈ ఎనిమిది కూడా మనిషి పొందవలసినటువంటి ఆత్మగుణములు. ఈ ఎనిమిది గుణములు ప్రయత్నపూర్వకంగా పొందడానికి మనం ప్రయత్నం చేయకపోతే భగవంతుడు ఎంత గొప్ప జన్మ అయినటువంటి మనుష్య జన్మ ఇచ్చినప్పటికీ దాన్ని సార్థక్యం చేసుకోవడం సాధ్యం కాదు. విలువ సంతరించుకోవడము అన్న మాటకు అర్థం ఏమిటంటే, మీరు ఏ ప్రయత్నం చేత ఎన్ని గుణములను పొందుతారో ఆ గుణముల చేత విలువ పెరుగుతుంది. చూడండి, అదే కాగితం రూపాయి కాగితం, అదే కాగితం పది రూపాయల కాగితం ఉంటుంది, యాభై రూపాయల కాగితం ఉంటుంది, వంద రూపాయల కాగితం ఉంటుంది, ఇంకా ఎక్కువ కూడా ఉంటాయి. విలువ మారినట్లే ఎన్ని గుణములను జీవితంలో బాగా తెలుసుకుని ఉన్నాడు అన్నదాన్ని బట్టి, ఎన్ని గుణములను అనుష్ఠిస్తూ ఉంటాడు అన్నదాన్ని బట్టి మనిషి యొక్క జీవితం విలువ పెరుగుతుంది. తద్వారా భగవంతుడి యొక్క అనుగ్రహానికి పాత్రుడవుతాడు. అందులో అన్నిటికన్నా మొట్టమొదట తెలుసుకోవలసిన గుణం ఏది అంటే దయా సర్వభూతేషు, సమస్త భూతముల యందు దయ కలిగి ఉండవలసినటువంటి అవసరం, అటువంటి లక్షణం ఒక్క మనుష్యునకు మాత్రమే ఉంటుంది. మిగిలిన ప్రాణులకు ఈ దయ అన్న మాట అన్వయం కాదు. ఒక పెద్ద పులి ఉందనుకోండి, మీరు పెద్ద పులి దగ్గరికి వెళ్ళి దయ గురించి బోధ చేస్తానంటే కుదరదు. స్వభావరీత్యా అది కరుతూ ఉంటుంది, దాని ఆజన్మాంతరం ఆ లక్షణంతోటే ప్రవర్తిస్తుంది తప్ప అకస్మాత్తుగా దానికి దయ ఏర్పడడం, కరుణతో ప్రవర్తించడం, ఒక్కొక్కసారైనా కనీసం దయతో ఉండడం, ఇటువంటి మాటలు పులికి అన్వయం కావు. కానీ మనిషి అట్లా కాదు. సాటి మనుష్యుల పట్ల కాదు, దయా సర్వభూతేషు, సమస్త ప్రాణుల యందు ప్రేమతో ఉండవలసిన అవసరం ఉన్న ప్రాణి మనుష్యుడు. ఎందుచేతనంటే మీరు చూడండి, సృష్టిలో ఏ ప్రాణి కూడా ఇతర ప్రాణిని ఆహారం కోసం తప్ప ఇతరమైన అవసరం కోసం వాడుకోదు. ఒక మాంసాహారి ఉందనుకోండి, ఒక పెద్ద పులి ఉంటే ఒక లేడిని దేనికి చంపుతుంది అంటే కేవలం దాని మాంసం తిని తన జీవితాన్ని నిలబెట్టుకోవడం కోసం చంపుతుంది. అంతేకాని లేడి చర్మాన్ని ఒలుచుకుని చలివేసినప్పుడు తాను కట్టుకోవడానికో కప్పుకోవడానికో పులి చంపదు. ఏ ప్రాణి కూడా ఇతర ప్రాణిలో ఉన్న గొప్ప విభూతి ఏదుందో తెలుసుకుని తన కొరకు అని వాడుకోదు. కానీ మనిషి మాత్రం ఈ సృష్టిలో ఉన్న సమస్త ప్రాణులలో ఉన్న గొప్ప విభూతి ఏదుందో అది చూసి తన కొరకు వాడుకుంటాడు. అది మనిషికున్న లక్షణం. ఒక గుర్రం ఉందనుకోండి, దాని డెక్కలు చీలి ఉండవు కాబట్టి గుర్రం పర్వతాలు కూడా ఎక్కుతుంది. గుర్రం పర్వతాలు కూడా ఎక్కగలదు అని గుర్రం మీద కూర్చుని పర్వతాలు కూడా ఎక్కగలిగినటువంటి లక్షణం మనిషికి ఉంటుంది. మనిషి గుర్రాన్ని వాడుకుని తాను శ్రమ పడకుండా కొండెక్కుతాడు. గాడిద బరువు మోస్తుంది కాబట్టి ఆ గాడిద మీద బరువు వేసి తాను మోయవలసినటువంటి బరువుని గాడిద చేత మోయిస్తాడు. అంటే గాడిదలో ఉన్నటువంటి బరువు మోయగలిగిన విభూతిని తాను వాడుకుంటున్నాడు. ఒక కుక్క ఉంది, ఆ కుక్కకి విశేషమైనటువంటి విశ్వాసం ఉంటుంది. దానికి ఉన్న ప్రేమ చెప్పడం సాధ్యం కాదు, అంత ప్రేమ ఉంటుంది కుక్కకి. అటువంటి కుక్కని వీధిలో విడిచిపెట్టి తలుపులన్నీ వేసేసి తాను లోపలికి వెళ్ళి పడుకుంటాడు. ఎంత చలిగా ఉండనివ్వండి, కుక్క రాత్రంతా ఇంటి చుట్టూ తిరుగుతూ ఎక్కడైనా కొంచెం అలికిడైతే యజమానికి ఇబ్బంది కలుగుతుందేమో, యజమాని ఇంట్లో ఉన్న వస్తువులు ఎత్తుకుపోతారేమో అని అరిచి వచ్చిన వాడి మీద కలియబడుతుంది. అంత విశ్వాసం కుక్కది. తెలంగాణ సారస్వత పరిషత్తు వారు పరిణత వాక్కులు అని ఒక మంచి గ్రంథాన్ని ప్రచురించారు. అందులో చాలా కాలం పాటు, సుదీర్ఘకాలం పాటు తెలుగు భాషకి సాహిత్య రంగంలో సేవ చేసినటువంటి మహానుభావుల యొక్క ఆత్మకథతో కలిపి వారి జీవితానుభవాల్ని వ్యాసాలుగా ప్రచురింపజేశారు. అందులో ఉడయవర్లు అని గొప్ప పాత్రికేయులైన ఆయన ఒక వ్యాసాన్ని రచించారు. ఆ వ్యాసంలో ఆయన ఒక మాట చెప్పారు. చిన్నతనంలో ఆయన వేరొక ఊర్లో చదువుకుంటూ ఉండేవారు. చదువుకుంటున్న రోజుల్లో ఆయన ఏడవ తరగతిలో ఉన్న రోజుల్లో ఎవరింట్లోనో కుక్క ఈనితే బొద్దుగా ఉన్న ఓ కుక్క పిల్లని తెచ్చుకుని కొన్నాళ్ళు సెలవులకు వచ్చినప్పుడు ఇంట్లో పెంచుకున్నారు. ఆ తర్వాత ఆయన చదువుకోవడానికి మళ్ళీ పక్క ఊరు వెళ్ళిపోయారు. కానీ ఉడయవర్లు గారి తాతగారు ఆ కుక్క ఇంట్లో తిరగడానికి అలవాటు పడిపోయిందని ఆ కుక్కని పెంచి పెద్ద చేశారు. ఆ కుక్క ఎప్పుడు ఆయనతోనే ఉండేది, ఆయనతోనే తిరుగుతూ ఉండేది. కొంతకాలం అయిపోయిన తర్వాత ఆ తాతగారు శరీరత్యాగం చేశారు, ఆయన మరణించారు. ఈ ఉడయవర్లు గారు కూడా చదువుకుంటున్న ఆయన తాతగారు మరణించారని పై ఊరు నుంచి వచ్చారు. ఆ తాతగారి శరీరాన్ని తీసుకెళ్ళి శ్మశానంలో దహనం చేశారు. ఈ కుక్క కూడా ఆయనతో పాటుగానే వెళ్ళి ఆయన్ని దహిస్తూ ఉంటే ఏడుస్తూ నిలబడింది. పదకొండు రోజుల పాటు అంత్యేష్టి సంస్కారం చేయడానికి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ శ్మశానానికి వెళ్ళేవారు. ఈ కుక్క కూడా ప్రతిరోజు అక్కడికి వెళ్ళేది. పదకొండవ రోజు ఆయన అస్థికలు తీసేసిన తరువాత ఆ మిగిలిపోయినటువంటి బూదిలో అది ఏడుస్తూ దొల్లుతూ అక్కడే పడి ప్రాణం వదిలిపెట్టేసింది. అంటే ఆ తాతగారి పట్ల అంత మక్కువ పెంచుకుంది. ఒక కుక్కకి అంత అభిమానం ఉంటుంది. ఆ విశ్వాసాన్ని వాడుకుని మనిషి తాను లోపల తలుపులు వేసుకొని నిద్రపోతూ ఉంటాడు. కుక్క యొక్క సేవ ద్వారా తన ఆస్తిని రక్షించుకుంటాడు, తాను భద్రంగా ఉంటాడు.
ఇట్లా సృష్టిలో ఎన్ని ప్రాణులున్నాయో అన్నిటిలో ఉన్నటువంటి గొప్ప గొప్ప విభూతులన్నింటినీ మనిషి తీసుకుంటాడు. కోయిల పాట పాడిందనుకోండి, అది పంచమస్వరం చేసి సంగీతం నేర్చుకుంటాడు. నెమలి నాట్యం చేసిందనుకోండి, దాంట్లోంచి నృత్యాన్ని అభ్యాసం చేస్తాడు. జంతువుల యొక్క చర్మంతో మృదంగాదులు తయారు చేసి వాయిస్తాడు. ఆవు పాలు గొప్పవి, అవి తీసుకెళ్లి శివలింగానికి అభిషేకం చేసి తాను ఇక్కడ పైలోకాల్లో సౌఖ్యం పొందుతాడు. మారేడు చెట్టు కదలదు, మారేడు దళాలు తాను కోసుకుని శివార్చన చేసి తరిస్తాడు. సృష్టిలో ఎన్ని ప్రాణులున్నాయో అన్ని ప్రాణుల యొక్క విభూతిని మనిషి వాడుకుంటాడు. అలా వాడుకుంటున్న మనిషికి ఉండవలసిన లక్షణం ఒకటి ఉంది, దయా సర్వభూతేషు. అన్ని ప్రాణుల పట్ల దయ ఉండాలి. దయ అంటే ప్రేమ. ప్రేమ ఉండి తీరాలి అని నేను అన్నాను అనుకోండి, అట్లా దయని పుట్టమంటే పుట్టదు. నిర్బంధంగా ప్రేమించడం ఎవరికీ సాధ్యం కాదు. ప్రేమ అన్నది మనసులో పుట్టాలి తప్ప మీరు వీరిని ప్రేమించి తీరండి అంటే పక్కవారిని ఎలా ప్రేమిస్తారు? ప్రేమించడానికి ఒక కారణం ఉండాలి. శాస్త్రం దాని గురించి మాట్లాడింది. ఎందుకు అన్ని ప్రాణులను ప్రేమించగలగాలి అంటే ఆత్మవత్ సర్వభూతేషు. ప్రహ్లాదోపాఖ్యానంలో ఆ భాగవతంలో ప్రహ్లాదుడి యొక్క గుణములను చెప్తూ అంటారు, తన యందు సర్వభూతముల యందు ఒక భంగి సమహితత్వంబున పరగువాడు. నాలో ఏ జీవుడున్నాడో అదే జీవుడు అందరిలోనూ ఉన్నాడు. ఆకలి వేస్తే నాకెంత బాధ కలుగుతుందో అవతల వారికి కూడా అంతే బాధ కలుగుతుంది. కాబట్టి ఇందులో ఉన్న ప్రాణానికి అందులో ఉన్న ప్రాణానికి, ఇందులో ఉన్న జీవుడికి అందులో ఉన్న జీవుడికి భేదం లేదు. కాబట్టి అవతల ఉన్నటువంటి జీవుడి బాధ చూసి తాను తట్టుకోలేని స్థితిని పొందాడనుకోండి, అది ప్రేమ, అది దయ. ఆ దయ అన్ని గుణముల కన్నా చాలా చాలా గొప్ప గుణం. అసలు మనిషికి ఉండి తీరవలసిన గుణం ఏదైనా ఉంటే ఆ దయ. ఆ దయ కలిగిన వ్యక్తి ఎవరుంటాడో ఆయన భగవంతుడికి అత్యంత ప్రీతిపాత్రమవుతాడు. పూజ ఎంత చేశాడు, ఎంత గొప్పగా చదువుకున్నాడు అన్నదానికన్నా భగవంతుడు ప్రధానంగా చూసేది ఏది అంటే, నేను వీణ్ణి మనుష్యుడిగా పుట్టించాను, వీడికొక్కడికే తెలుసు అన్ని భూతముల యందు ఉన్నటువంటి జీవుడు ఒక్కలాగే బాధపడతాడని, అందరి సంతోషం ఒక్కలాగే ఉంటుందని. కాబట్టి ఇతర ప్రాణిని బాధ పెట్టే ముందు అయ్యో దాని బాధ నా బాధలా ఉంటుంది అని తెలుసుకోగలిగిన వాడెవరున్నాడో వాడు దయగలిగిన వాడు. మహాభారతంలో తిక్కన గారు ధర్మరాజు గారికి అనేక ధర్మాలు చెప్పాడు.
చెప్పి చిట్ట చివర అన్నాడు, ఇన్ని ధర్మాలు నువ్వు గుర్తు పెట్టుకున్నా పెట్టుకోలేకపోయినా ఒక్క విషయం చెప్తాను ధర్మరాజా, ఇది బాగా జ్ఞాపకం పెట్టుకో. ఇది నువ్వు జ్ఞాపకం పెట్టుకుంటే మిగిలినవన్నీ జ్ఞాపకం పెట్టుకున్నట్టే అన్నాడు. ఏది అని అడిగారు ధర్మరాజు. ఒరులేవేవి ఉనర్చిన నరవరా అప్రియము నీ మనంబునకగు, తానురులకు నది చెయ్యకునికి పరాయణము పరమధర్మ పథములకెల్లన్. నువ్వు ఏదైనా పని చేసేటప్పుడు ఒక్కసారి ఆలోచించు, ఈ పని నేను ఇతరుల పట్ల చేస్తే నాకు సంతోషంగా ఉంది కాబట్టి చేసేస్తున్నాను, కానీ నన్ను వాళ్ళు అలా అంటే, నన్ను వాళ్ళు ఏదైనా మాట అంటే, నన్ను వాళ్ళు ఏదైనా చేస్తే, నన్ను కొడితే, నన్ను తిడితే నాకెంత బాధ కలుగుతుందో, నేను ఇతరులను నిందించినా, ఇతరుల మనసు బాధ పెట్టినా వారి మనసు కూడా అంత బాధపడుతుంది అని ఏది చేస్తున్నా నిన్ను అవతల వారిలో చూసుకొని ఇది నీకు బాధ కలుగుతుంది అనుకున్న పని నువ్వు చెయ్యకుండా ఉండడమే ధర్మములలోకెల్లా గొప్ప ధర్మం. ఇంకా అంతకన్నా దయ చూపించడానికి, ప్రేమతో ఉండడానికి మార్గం ఉండదు. ఇది ఇతరులు నా పట్ల చేస్తే నాకు బాధ, కాబట్టి నేను కూడా ఇతరులకు ఇటువంటిది చెయ్యను అని నిగ్రహించుకోగలగడం గొప్ప. అందుకే తప్పులెంచడం చాలా తేలిక. తప్పులెన్నువారు తండోపతండంబులు విజనులకెల్లా ఉండు తప్పు, తప్పులెన్నువారు తమ తప్పులెరుగరు విశ్వదాభిరామ వినురవేమ అంటాడు వేమన. ఇతరుల తప్పులు పట్టమంటే ఎన్ని తప్పులైనా పడతారు, కానీ ఇతరుల తప్పు పట్టే ముందు తమ ఎందు ఎన్ని తప్పులున్నాయో పరిశీలనం చేసుకోవడం అలవాటైతే, ఓ మనం తొందరపడి తప్పు పట్టకూడదు. తప్పు పట్టడానికి ముందులో అవతల వారి వ్యక్తిత్వం ఏమిటో, వారి యొక్క జీవన విధానం ఏమిటో, వారు ఎంత ఉపకారం చేసిన వారో తెలుసుకుని మనం ప్రవర్తించాలి తప్ప అదే పనిగా తప్పు పట్టడం గొప్ప కాదు. అవతల వారిని మన్నించడం, గౌరవించడం, ప్రేమించడం గొప్ప. నిజంగా ప్రేమించినది హృదయమైతే నీకు తప్పు కనపడితే, అయ్యా ఇది ఎందుకు చేశారండి అని నువ్వు అడగడ అడగగలగడం గొప్ప, బాధించడం గొప్ప కాదు. అది మనిషి సంతరించుకోవాలి జీవితంలో. అది రానప్పుడు ఎంత గొప్పవాడైనా ఆ దయాగుణం అలవడకపోతే దేవతలు సంతోషించరు.